హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఒకప్పుడు తెలుగు ఇండస్ట్రీలో యూత్ ఐకాన్గా, లవర్ బాయ్గా రాణించిన Hero Tarun గురించి. Hero Tarun ఒకప్పుడు యువ హీరో, ఇప్పుడు ఎవరికీ అడగని హీరో ఏమైపోయాడు అనే ప్రశ్నతో ఈ వీడియోలో చూద్దాం. తరుణ్ ఈ పేరు వినగానే 90స్లో 2000స్లో తొలి దశకంలో టాలీవుడ్లో లవ్ స్టోరీలతో హల్చల్ చేసిన ఒక యువ హీరో గుర్తుకు వస్తాడు. Nuvve Kavali, Priyamaina Neeku, నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే లాంటి సినిమాలతో ఒక జనరేషన్ యొక్క హృదయాలను గెలుచుకున్నాడు. అమ్మాయిలకు డ్రీమ్ బాయ్, అబ్బాయిలకు రొమాంటిక్ హీరోగా తరుణ్ ఒక వెలుగు వెలిగాడు. కానీ ఇప్పుడు అతని పేరు సినిమా ఇండస్ట్రీలో ఎందుకు వినిపించడం లేదు? ఒకప్పుడు స్టార్ హీరోగా ఉన్న తరుణ్ ఇప్పుడు ఎక్కడ, ఏం చేస్తున్నాడు? తరుణ్ కుమార్ 1983 జనవరి 8న ఒక సినిమా బ్యాక్గ్రౌండ్లో ఉన్న తెలుగు కుటుంబంలో జన్మించాడు. అతని తల్లి రోజారమణి తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం సినిమాలలో నటించిన ప్రముఖ నటి. అతని తండ్రి చక్రపాణి ఒడియా సినిమాలో స్టార్ హీరోగా రాణించాడు. అంటే సినిమా పరిశ్రమ తరుణ్కి కొత్తేమి కాదు. అతను 8 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ స్టార్ట్ చేశాడు. 1990లో వచ్చిన మణిరత్నం డైరెక్షన్లో చేసిన అంజలి సినిమాలో షామిలి అన్నయ్యగా నటించిన National Film Award for best child ఆర్టిస్ట్గా గెలుచుకున్నాడు. ఈ సినిమా ఆస్కార్కి కూడా ఎంట్రీ అయ్యింది. అంత పెద్ద రికగ్నిషన్ వచ్చింది. దీంతో పాటు మనసు మమత, అభయం, తేజ లాంటి సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి 3 నంది అవార్డులను కూడా సొంతం చేసుకున్నాడు. అభయం సినిమా జపాన్లోని పురోషికి ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు కూడా వచ్చింది. అంటే చిన్న వయసులోనే తరుణ్ టాలెంట్ ఏ రేంజ్లో ఉందో గుర్తు చేసుకోండి. చైల్డ్ ఆర్టిస్ట్గా సక్సెస్ అయిన తరుణ్ తన చదువు కోసం సినిమాలకు 7 ఏళ్లు బ్రేక్ తీసుకున్నాడు. ఈ గ్యాప్లో అతను ఈనాడు టీవీ కోసం వండర్ బాయ్ అనే సీరియల్లో కూడా నటించాడు. ఫాంటా యాడ్లో కూడా కనిపించాడు. ఈ యాడ్ అతనికి చాక్లెట్ బాయ్ లుక్ని చూసి డైరెక్టర్ కె విజయ్ భాస్కర్ 2020లో నువ్వే కావాలి సినిమా హీరోగా తీసుకున్నాడు. ఈ సినిమా తెలుగు ఇండస్ట్రీ హిట్ అయ్యింది. 100 రోజులకు పైగా థియేటర్లో ఆడింది. National Film Fest award best feature film in Telugu Tarun కి Filmfare award best female debut south కూడా ఇచ్చారు. ఈ సినిమాతో తరుణ్ ఒక్కసారిగా యూత్ ఐకాన్ అయిపోయాడు. ఆ తర్వాత ప్రియమైన నీకు, నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే లాంటి సినిమాలతో తరుణ్ వరుసగా హిట్లు కొట్టాడు. ఈ సినిమాలు రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాలకు, యూత్ కు బాగా, ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా ఆకర్షించాయి. ప్రియమైన నీకు సినిమా తమిళంలో కూడా రిలీజ్ అయింది. నువ్వే నువ్వే సినిమా తరుణ్ నటనతో ఆ సెన్సిబుల్ లవ్ స్టోరీ ఆడియన్స్ కి ఫిదా చేశాడు. అతను తమిళంలో కూడా సినిమాలు నటించాడు. కానీ ఈ సినిమాలు పెద్దగా ఆడలేదు. దీంతో అతను తమిళ సినిమాలకు దూరంగా ఉండిపోయాడు. నవవసంతం, శశిరేఖ పరిణయం లాంటి సినిమాలు కూడా మంచి విజయం సాధించాయి. కానీ ఈ సమయంలో తరుణ్ కెరియర్లో సమస్యలు మొదలయ్యాయి. 2000ల తొలి దశకంలో మధ్యలో తరుణ్ కెరియర్ పీక్ లో ఉంది. కానీ ఎలా చెప్పను, సఖ్య, భలే దొంగలు, చుక్కలాంటి అమ్మాయి, చక్కనైన అబ్బాయి లాంటి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఈ సమయంలో టాలీవుడ్ లో హీరో పర్సనాలిటీ మారుతుంది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున లాంటి స్టార్ హీరోతో పాటు యంగ్ హీరోలు ఎంట్రీ హీరో రోల్స్, చిన్న చిన్న క్యారెక్టర్స్ వస్తున్నాయి. కానీ తరుణ్, ఉదయ్ కిరణ్ లాంటి వారు లవర్ బాయ్ ఇమేజ్ ను కంటిన్యూ చేశారు. ఈ ఇమేజ్ ఆడియన్స్ కి కొత్తగా అనిపించలేదు. దీంతో తరుణ్ సినిమాలకు ఆడియన్స్ దూరం అయ్యారు. అతని లాస్ట్ ఫిలిం ఇది నా లవ్ స్టోరీ 2018లో బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే తరుణ్ కెరియర్లో అతని తల్లి రోజా రమణి ప్రభావం గురించి కూడా చాలా రూమర్స్ వచ్చాయి. కొందరు అతని తల్లి అతని కెరియర్ డిసిషన్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారని, అది కూడా అతని గ్రోత్ లిమిట్ చేసిందని అంటారు. అలాగే నటి ఆర్తి అగర్వాల్తో అతని రిలేషన్షిప్ కూడా చాలా హెడ్లైన్స్లలో నిలిచింది. వీరిద్దరూ నువ్వు లేక నేను లేను సినిమాలతో కలిసి నటించారు. ఆఫ్ స్క్రీన్ కూడా రిలేషన్షిప్లో ఉన్నారని టాక్. కానీ వీళ్ళ రిలేషన్షిప్ బ్రేక్ అయ్యింది. ఆర్తి అగర్వాల్ 2015లో బారియాట్రిక్ సర్జరీ కాంప్లికేషన్ వల్ల చనిపోయారు. ఈ రిలేషన్షిప్ బ్రేకప్, ఆర్తి ఆత్మహత్య ప్రయత్నం లాంటి సంఘటనలు తరుణ్ ఇమేజ్ పై బాగా ప్రభావం చూపాయని కొందరు అభిప్రాయపడ్డారు. 2018 తర్వాత తరుణ్ సినిమాల్లో కనిపించడం లేదు. అయితే అతను పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి దూరం కాలేదు. సెలబ్రిటీ క్రికెట్ లీగ్ CCL లాంటి ఈవెంట్స్లలో అతను యాక్టివ్గా పాల్గొన్నాడు. 2023లో అతని తల్లి రోజారమణి ఒక ఇంటర్వ్యూలో తరుణ్ త్వరలో వెబ్ సిరీస్, ఫ్యూచర్ ఫిలిమ్స్తో రీఎంట్రీ ఇస్తాడని చెప్పారు. అతను సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటాడు. 2023లో తెలంగాణ ఎన్నికల్లో ఓటు వేయమని ప్రజలను కోరాడు. అలాగే నిహారిక కొణిదెలతో పెళ్లి రూమర్లు కూడా వచ్చినప్పుడు అవి తప్పు అని సోషల్ మీడియాలో క్లారిటీ ఇచ్చాడు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే తరుణ్ ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ బయట బిజినెస్ ఇన్వాల్వ్ అయ్యాడని టాక్. కొందరు అతను హైదరాబాద్లో క్లబ్, రియల్ ఎస్టేట్ బిజినెస్లలో ఉన్నాడని చెప్తారు. అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా బిజినెస్ స్ట్రాంగ్గా ఉందని, కాబట్టి అతను ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యాడని అంటారు. కానీ అతని ఫ్యాన్స్కి ఒక ప్రశ్న, తరుణ్ మళ్ళీ సినిమాల్లో ఎప్పుడు కనిపిస్తాడు? తరుణ్ కెరియర్లో ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డు, యువ హీరోగా స్టార్డమ్, ఆ తర్వాత ఫ్లాఫ్లు, పర్సనల్ లైఫ్ లాంటి కాంట్రవర్సీలు అన్నీ అతని జీవితంలో భాగమయ్యాయి. అయినా అతని టాలెంట్, స్క్రీన్ ప్రజెన్స్ ఎవ్వరి డినై చేయలేరు. ఒకవేళ ఆయన సరైన కథ, డైరెక్టర్తో రీఎంట్రీ ఇస్తే మళ్ళీ టాలీవుడ్లో హల్చల్ చేయవచ్చు. ఏం చెప్తారు ఫ్రెండ్స్, తరుణ్ మళ్ళీ సినిమాల్లో చూడాలని ఉందా లేదా? కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.